ఉద్యోగులకు ప్రభుత్వం దీపావళి ధమాకా ప్రకటించనుంది. పెండింగ్లో ఉన్న కరువు భత్యం డిఏలలో ఒక విడత మూడు శాతం విడుదల చేసేందుకు కసరత్తు జరుపుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం మరో మూడు డిఏలతో కలుపుకొని మొత్తం నాలుగు డిఏలు ప్రకటించాల్సి ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరికి సంబంధించిన ఒక ఒక డిఏలో మూడు శాతం ప్రకటిస్తే ఎంత ఖర్చు అవుతుందనేది ఆర్థిక శాఖ అంచనాలు రూపొందించినట్లు తెలిపింది. ఒక విడత మూడు శాతం డిఏకి నూట యాభై కోట్ల నుంచి నూట అరవై కోట్ల మేర ప్రభుత్వంపై అదనపు భారం పడనున్నట్లు తెలిపింది. అయితే డిఏ బకాయిలపై ఏ రకంగా ముందుకు వెళ్లాలనే విషయంపై పరిశీలన జరుపుతున్నట్లు చెబుతున్నారు. వీలుంటే సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగే మంత్రిమండలి సమావేశంలోనే ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు కూడా చెబుతున్నారు. దీనివల్ల రాష్ట్రంలో ఎనిమిది లక్షల మందికి పైగా ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. అలాగే గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న నాలుగు డిఏ బకాయిలు మొత్తంగా పన్నెండు వేల కోట్ల మేర ఉన్నాయి. ఇదే అంశాన్ని ఇటీవల జరిగిన శాసనసభ సమావేశాల్లో చర్చించిన సంగతి విదితమే. ఈ నేపథ్యంలో ఉద్యోగుల ఆర్థిక ఆర్థిక అనిశ్చితి నుంచి ఇప్పుడే ఘటన పడుతున్న నేపథ్యంలో ఉద్యోగులు ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఒక డిఏ విడుదల చేయడం ద్వారా ఒకంత వెసులుబాటు కల్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి, రెండు వేల పంతొమ్మిది జనవరి, రెండు వేల ఇరవై ఒకటి జనవరి, జూలై నెలకు సంబంధించిన డిఏ బకాయిలు దశలవారీగా చెల్లిస్తామని స్పష్టం చేసింది. అయితే ఇప్పటివరకు గత బకాయిలతో పాటు నాలుగు డిఏలపై ఎలాంటి ప్రకటన వెలువడకపోవడంతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరికి సంబంధించి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం, జూలైలో రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం, రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఒకటి పాయింట్ ఎనభై రెండు శాతం, జూలైలో రెండు పాయింట్ డెబ్బై మూడు శాతంతో కలుపుకొని మొత్తం పది పాయింట్ తొంభై రెండు శాతం డిఏ పెరగాల్సి ఉందని చెబుతున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని ముందుగా మూడు శాతంతో ఒక డిఏను ఈ దీపావళి సందర్భంగా ప్రకటించాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. దీనిపై విధి విధానాలకు రూపకల్పన జరుపుతున్నట్లు తెలిపింది. ప్రస్తుతం డిఏ ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతంగా ఉంది. ప్రభుత్వం ప్రకటించనున్న కొత్త డిఏ మూడు శాతం కలిపితే ముప్పై ఆరు పాయింట్ అరవై ఏడు శాతం మేర పెరిగే అవకాశాలు ఉన్నాయి.